ఏం లేదు. చూడండి ఎంత బాగా దేవుడు మార్తమ్మ జీవితంలో స్వస్థత అనిచ్చాడు. అందుకే ఈ రకమైనటువంటి వ్యాధి వలన మున్సిపాలిటీలో ఉద్యోగానికి పనికి నువ్వు రావద్దమ్మా అని పక్కన పెట్టారు. ఈమెను పక్కన పెట్టేశారు అధికారులు. ఎందుకంటే నీ చేయి ఒకవేళ మాకు తగిలితే, నీ చేతుల నుంచి నువ్వు గీరిన ఆ పుండ్ల యొక్క ఆ పై పెక్కులు లేక పులుసు అది మా గాలి ద్వారా మాకు ప్రాప్తించగలిగితే ఆ జబ్బు మాకు కూడా వస్తుంది కదమ్మా మార్తమ్మ అని చెప్పి చాలా భయంకరంగా ఈమెను ప్రక్కన పెట్టినటువంటి పరిస్థితి. మూడు నెలలు పక్కన పెట్టారంట ఉద్యోగానికి రావద్దని చెప్పి. మూడు నెలలు ఈ విధమైనటువంటి కఠినమైన విష పరీక్ష maadam maarthamma గారు ఎదుర్కోగలిగారు. అయితే ఇలాంటి పరిస్థితులలో మన సంఘములో జరిగిన వర్షిప్, ఇండలో జరిగినటువంటి ప్రార్థన మార్తమ్మను స్వతచిత్తురాలుగా నిలబెట్టింది. ఇప్పుడు ఆరోగ్యమునిచ్చింది. ఈ సమయంలో నువ్వు డ్యూటీకి వెళ్తున్నావమ్మా మార్తమ్మ, సంతోషం. అందరం చేయి పైకెత్తి లేక గట్టిగా క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరుచుదాం. దేవుడు మన సంఘములోనే ఈ విధంగా తన కృపను మరి మనకు అందిస్తూ ఉన్నాడు. దీనిని బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఆ దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. రైట్ అమ్మ మార్తమ్మ, చిన్న ప్రార్థన చేద్దాం. అందరం తలలు వంచి ఇక మార్తమ్మ గారు, maadam maarthamma గారు ఇక ఎన్నటికీ అనారోగ్య స్థితికి లోను కాకుండా ఉండునట్లు చిన్న ప్రార్థన. కృపగలిగిన తండ్రి, గొప్ప దేవ, మార్తమ్మని ప్రియ కుమార్తెను మీరు ముట్టి స్వస్థపరచిన విధానమును బట్టి మీకే వెళ్ళలేని స్తుతులు స్తోత్రములు. మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత అనుగ్రహించి సమస్త మేలులతో ఆశీర్వాదములతో నింపి మీ కృపకు పాత్రురాలుగా చేయమని, ఇక ఎన్నటికీ అనారోగ్య పరిస్థితులకు లోను కాకుండా మీరే ముట్టి స్వస్థపరిచిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు చెల్లిస్తూ ప్రభు క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.